దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ ఉదయకాల ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలపు శుభములు మీకును మీ కుటుంబానికి నిండుగా కలుగునుగాక. ఆమేన్. ఈరోజు ఏప్రిల్ నెల ఇరవై మూడో తారీఖు. ఈ దినమంతా దేవుడు మీకు తోడై ఉండి మిమ్మల్ని దీవించి నడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. దేవుడు మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీ కుటుంబం ఎలా ఉంది? మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఏదైనా దేవునికి ప్రార్థన చేయడం మర్చిపోవద్దు. ఏ స్థితి అయినా ఉండనివ్వండి, ప్రతి స్థితిలో కూడా దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడు. కాబట్టి కుటుంబం ఎలా ఉన్నా, పరిస్థితులు ఎలా ఉన్నా, మనుషులు ఎలా ఉన్నా, మనస్సు ఎలా ఉన్నా భయపడకండి. దేవుడు మీకు తోడై ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని బలపరిచేవాడై ఉన్నాడు. ఆయన మనందరి నాయకుడు. అదే కదా మన వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. మరి దేవుడు మనందరికీ ఇచ్చిన ఈ కృపను బట్టి నేను దేవుని నామాన్ని మహింపరుస్తూ లేఖన భాగంలోనికి వెళదాం. యోనా గ్రంథం వచనం వెంబడి వచనాన్ని మనం చదువుకుంటున్నాం, ధ్యానం చేసుకుంటున్నాం. యోనా గ్రంథం ఒకటవ అధ్యాయం ఆరో వచనంలో మనం ఉన్నాం. ఓడ నాయకుని లక్షణాలు ఇప్పటి వరకు ఐదు సంగతులు మనం చూసాం. మరిన్ని విషయాలు ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. రండి లేఖన భాగాన్ని చదువుదాం. యోనా గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనం. అప్పుడు ఓడనాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేం వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మనయందు కనికరించునేమో అనెను. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన దేవా, మీ నామానికి స్తోత్రాలు వందనాలయ్యా. మీ సన్నిధిలో ప్రతిదినము మీ వాక్యాన్ని ధ్యానించే ఈ గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు తండ్రి. మీ నాయకత్వపు యొక్క లక్షణాలు, మీరు మాకు తెలియజేస్తున్నందుకు వందనాలు. మిమ్మల్ని అర్థం చేసుకుంటూ, మీ ప్రేమను ఆస్వాదిస్తూ, మీలో ఆనందిస్తూ బ్రతకగలిగే గొప్ప జీవితాన్ని మాకు దయచేయండి. వాక్య ధ్యానము ద్వారా మిమ్మల్ని అర్థం చేసుకుంటూ, మా స్థితిని మేము నాయనా మీ ఎదుట ఒప్పుకుంటూ జీవించగలిగే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మా అందరికీ దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వాడ నాయకుడు, ఆ వాడ నాయకుల్లోంచి ఐదు లక్షణాలు ఇప్పటి వరకు మనం చూసాం, ధ్యానించాం. వాడ నాయకుని గురించి పరిశుద్ధాత్మ దేవుడు యోనా గ్రంథంలో ఒక వచనాన్ని ప్రత్యేకంగా రాయించారు. పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన ఆ ఒక్క వచనంలోంచి కూడా మనం పది విషయాలు ధ్యానం చేద్దాం అనుకున్నాం. ఇప్పటి వరకు మనం ఐదు విషయాలు చూసాం. మొట్టమొదటిగా వచ్చినవాడు, వాడనాయకుడు వచ్చినవాడు. రెండు, గద్దించినవాడు. మూడు, ప్రశ్నించినవాడు. నాలుగు, ఆజ్ఞాపించినవాడు. ఐదు, అందరి కొరకు ఆలోచిస్తున్నవాడు. ప్రియులారా, వాడ నాయకుల్లో శ్రేష్టమైన లక్షణాలున్నాయి. ఆయన అన్యుడే కావచ్చు గాని దేవుని నమ్ముకున్న మనకి చక్కని పాఠాలు నేర్పిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయనలో నుండి మన సర్వోన్నతుడైన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక, ఆమేన్. మరి ఈరోజు ఆరవ లక్షణాన్ని చూద్దాం. దేవుని వాక్యాన్ని మనం చదివితే ఒకటవ అధ్యాయం ఆరో వచనంలో ఇలా ఉంది. అప్పుడు వాడనాయకుడు అతని యొద్దకు వచ్చి, అతని యొద్దకు వచ్చి, గమనించాలి, అతని యొద్దకు వచ్చి అంటే ఇలా అనుకుంటాను నేను, ఆ వాడ నాయకుడు అందరికీ చెప్పుంటాడు, అందరికీ తెలియజేసి ఉంటాడు. ఏమని? ప్రార్థన చేసుకోండి, ప్రయత్నం చేయండి, మనందరం బ్రతకాలి అని ఆయన అందరికీ తెలియజేసి ఉండొచ్చు. అక్కడితో ఆయన వదిలేలేదు. అందరికీ తెలియజేస్తే వాళ్ళందరూ ఒకవేళ ప్రార్థన చేసి ఉండొచ్చు. ఆ పని జరుగుతూ ఉంది, ప్రార్థన జరుగుతూ ఉంది, వాడలో ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ వాడ ఎలాగైనా సరే తీరానికి చేరాలని ప్రార్థన జరుగుతుంది, ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు వాడ నాయకుడు వదిలేయవచ్చు కదా, ఓ దగ్గర కూర్చొని ఆయన కూడా ప్రార్థన చేయొచ్చు కదా. లేదు లేదు, ఆ వాడ నాయకుడు దిగువ భాగాన పండుకున్నటువంటి యోనా దగ్గరకు వచ్చాడు. వచ్చి ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు, ఒక బాధ్యతగా మాట్లాడుతున్నాడు, ఒక తండ్రిలా మాట్లాడుతున్నాడు. ఒక అంటే ఆ ఆ వ్యక్తి మీద అతనికి ఒక బాధ్యత ఉన్నట్లుగా మాట్లాడుతున్నాడు. ఓయి నిద్రపోతా అని గద్దిస్తూ, నీకేమొచ్చింది అని ప్రశ్నిస్తూ, లేచి నీ దేవుణ్ణి ప్రార్థన చేయి అని సలహా ఇస్తూ, అని ఉపదేశిస్తూ, మనందరం చావకుండా ఉంటాం, ఆ దేవుడు ఒకవేళ మన యందు కనికరిస్తాడేమో అనేటటువంటి ఒక నిరీక్షణను గురించి తెలియజేస్తూ ఆయన మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం. మరి అందరూ ప్రార్థన చేస్తున్నారు కదా, అందరూ ప్రయత్నం చేస్తున్నారు కదా, ఇంకెందుకు ఈ నిద్రపోతున్న వాడిని పట్టించుకోవాలా? ఈయన దగ్గరకు వచ్చి అడగాల, ప్రశ్నించాలా, గద్దించాలా? వదిలేయొచ్చు కదా. వదలలేదు. వదలకుండా అతని దగ్గరకు వచ్చి మాట్లాడి అతన్ని పురికొల్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే ఆయన వాడనాయకుడయ్యాడు. నేను ఇలా అనుకుంటాను, ఏమనంటే వాడనాయకుడు పట్టించుకున్నవాడు అని నేను ధ్యానం చేసుకోవడం జరిగింది. పట్టించుకున్నవాడు అతని యొద్దకు వచ్చి అనే మాటను బట్టి దేవుడు నాకిచ్చిన ఆలోచన, అందరికీ చెప్పుండొచ్చు, అందరూ ప్రార్థన చేస్తున్నా, అందరూ ప్రయత్నం చేస్తున్నా, పడుకున్న వ్యక్తిని సైతం కూడా ఈ వాడనాయకుడు విడిచిపెట్టలేదండి. అతని యొద్దకు వచ్చి, అంటే వ్యక్తిగతంగా ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఆ వ్యక్తిని గద్దించి, ప్రశ్నించి, హెచ్చరించి, ఉపదేశించి, నిరీక్షణ కలుగు చేసి అతనితో మాట్లాడడం జరిగిందంటే ఒక వ్యక్తిని ఎంతగా ఆయన పట్టించుకున్నాడు. అందులో మళ్ళా బాధ్యత లేకుండా నిద్రపోతున్నటువంటి వ్యక్తిని, గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన వ్యక్తిని వదిలేకుండా ఆ ఒక్క వ్యక్తిని పట్టించుకోవడం అనేది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ప్రియులరా, వాడ నాయకుడు పట్టించుకున్నాడు, వ్యక్తిగతంగా పట్టించుకున్నాడు. ఈరోజు మన నాయకుడు, మన ప్రభు ఎంత గొప్పవాడంటే అందరినీ ప్రేమిస్తున్నవాడు. నిన్నే మనం చూసాం. అందరి కొరకు ఆలోచిస్తున్నవాడు, అందరికీ ప్రభు, అందరికీ ఉపకారి, అందరికీ సమస్తము దయచేయువాడు, అందరూ సువార్త వినాలని ఆశపడుచున్నవాడు, అందరూ మారు మనసు పొందాలని కోరుకుంటున్నవాడు, అందరూ ఆత్మతో నింపబడాలని కోరుకుంటున్నవాడు. ఆయన అంత గొప్పవాడు మన నాయకుడు, అందరి కొరకు ఆలోచించేవాడు, అందరినీ ప్రేమించేవాడు. అలాగని అందరికీ ఉపదేశించి వ్యక్తిగతంగా పట్టించుకోని వాడేం కాదండి ఆయన.
ఆయన వ్యక్తిగతంగా పట్టించుకునేవాడు ప్రతి మనిషిని. Praise the lord. దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు యేసు ప్రభువారు ఈ లోకానికి శరీరధారిగా దిగివచ్చినటువంటి దినాల్లో ఆయన చెప్పిన ఒక అద్భుతమైనటువంటి ఉపమానం. నూరు గొర్రెలున్నాయంట ఒకరికి, దాంట్లో ఒక గొర్రె తప్పిపోయింది. తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి ఆ ఒక్క గొర్రె కోసం వెతకడానికి వెళ్ళడా? ఎవరా కాపరి? యేసే ఆ కాపరి. యేసే గొప్ప కాపరి. యేసే ఆత్మల కాపరి. యేసే మనందరి కాపరి. దావీదు అంటాడు, ప్రభువే యెహోవా నా కాపరి. అవును, మనందరి కాపరి ఆయనే కదా. ఒక గొర్రె తప్పిపోతే ఆ గొర్రెను వదలకుండా ఆ గొర్రె కోసం వెళ్ళినటువంటి గొప్ప కాపరి. అది ఉపమానం. ఆ కాపరి మన ప్రభువే. అంతగా పట్టించుకునేవాడు ఆయన. ఒక గొర్రె తప్పిపోతుంటే అందరిలో విషయం తెలియజేసి అందరి మీద చూపించినట్టుగా ప్రేమ చూపించి ఇంక వాళ్ళు వస్తే వస్తారు లేదంటే లేదు అన్నట్లుగా కాకుండా ప్రతి ఒక్క వ్యక్తిని పట్టించుకునేవాడు మన ప్రభు. అందుకే దేవుని వాక్యంలో మనం చూడగలిగినప్పుడు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఒక వ్యక్తి రోగంతో బాధపడుతుంటే ఆ ఒక్క వ్యక్తితో మాట్లాడడం జరిగింది యేసయ్య. ఎంతగా పట్టించుకున్నాడు ఆయన్ని. సమరయ స్త్రీ కోసమే వెళ్ళాడు యేసయ్య. ఆమె జీవితాన్ని మార్చాడు. సేన అనే దెయ్యం పట్టిన ఒక్కని కొరకు గదరేనీయుల దేశం ప్రయాణించినటువంటి గొప్ప కాపరి, గొప్ప నాయకుడండి మన ప్రభువు. Praise the lord. జక్కయ్య అనే ఒక వ్యక్తి కొరకు ఆగిపోయి, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంటికి వస్తానని చెప్పి అతని ఇంటికి వెళ్ళి అతన్ని అద్భుతంగా అబ్రహాము కుమారునిగా మార్చినటువంటి గొప్ప నాయకుడు, గొప్ప కాపరండి మన ప్రభువు. Praise the lord. ఎంత అద్భుతం. అందరిలో మాట్లాడతాడు, అందరితో మాట్లాడతాడు, అందరికీ ఇస్తారాయన, అందరికీ దయచేస్తారాయన. కానీ ఒక్కొక్కరిని పట్టించుకునే గొప్ప కాపరి, గొప్ప నాయకుడు మన నాయకుడు, మన ప్రభు, మన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడ నాయకుడు అతని యొద్దకు వచ్చి వాడ నాయకునికే ఒక ప్రయాణికుని ఎడల అంత బాధ్యత ఉంటే ఒక్కసారి వాడ దిగితే మరలా నాయకునికి యోనాకి ఎటువంటి సంబంధం ఉండదు. ఆయనే అంత బాధ్యత తీసుకుంటే మరి మన ప్రభు ప్రేమతో సృష్టించాడు.
ప్రేమతో చూస్తున్నాడు. ప్రేమతో ఈ లోకానికి వచ్చాడు. మన మీదున్న ప్రేమతో ఆయన చనిపోయాడు. మరలా ప్రేమతో మన కొరకు రెండవ రాకడలో తిరిగి రాబోతున్నాడు ఆయన. ఇంత ప్రేమ కలిగిన నాయకుడు ఇంకెంతగా మనల్ని పట్టించుకుంటాడు ఆలోచించండి ప్రియులారా. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా నన్నెవ్వరూ పట్టించుకునేవాళ్ళు లేరు, నా కుటుంబానికి ఎవ్వరూ లేరు, నాకు కూడా నా అన్నవారు ఎవ్వరూ లేరు, నన్నెవ్వరూ పట్టించుకోవడం లేదు అని ఒకవేళ బాధపడుతూ ఉంటే ఈరోజు ఈ వాక్యం మీ కొరకే. మీ దగ్గరకు వచ్చేవాడు ఆయన, మిమ్మల్ని ధైర్యపరిచేవారు ఆయన, మిమ్మల్ని బలపరిచేవాడు ఆయన. తప్పిపోయిన గొర్రె కొరకు కాపరి ఎలాగైతే వెళ్ళాడో అలా ప్రభు ప్రతి ఒక్కరిని, ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వ్యక్తిగతంగా పట్టించుకునేటటువంటి గొప్ప నాయకుడండి మన ప్రభు. ప్రైజ్ అలాడ్. నిన్ను పట్టించుకుంటున్నాడు ఆయన. నిన్ను బట్టి నీ కుటుంబాన్ని పట్టించుకుంటాడు ఆయన. నీ అనారోగ్యం కూడా ఆయన తెలుసు. నీ మనసు వేదన ఆయనకు తెలుసు. నీ ఆలోచన దేవునికి తెలుసు. నీవేం అడుగుతున్నావో నోటికి రాకమునిపే నీ హృదయంలోనికి కూడా ఇంకా కలగకముందే అన్నీ ఆయనకు తెలుసు. నిన్ను పట్టించుకుంటున్న గొప్ప కాపరి నువ్వు కలిగి ఉన్నావు. కాబట్టి ఎవరో మనుషులు పట్టించుకోలేదని కొంతమంది అంటారు. ఏమనంటే, మా బంధువులే అండి మమ్మల్ని పట్టించుకోరండి, స్నేహితులే అండి పట్టించుకోరండి, మా రక్త సంబంధికులండి మాకు ఏమైనా పట్టించుకోరండి, మా పాస్టర్ గారు మమ్మల్ని పట్టించుకోరండి, మా సంఘంలో ఉన్న వాళ్ళు ఎవరో పట్టించుకోరండి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. నేను అంటాను, దేవుని వాక్యం తెలిసిన వ్యక్తిగా ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నిన్ను దేవుడు పట్టించుకుంటున్నాడు అన్న ఈ వాస్తవాన్ని గుర్తించగలిగితే హృదయమంతా శాంతితో సమాధానంతో నింపబడుతుంది. మనుషుల సంగతి వదిలే. మనుషులు ఈరోజు పట్టించుకుంటారు, ఏదో రోజు నిన్ను వదిలేస్తారు. కానీ దేవుడు అలా కాదు. జీవితకాలమంతా పట్టించుకునే ఒక గొప్ప నాయకుడిని మనం కలిగి ఉన్నామండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రతి సమయంలో, ప్రతి వేళలో అన్ని వేళల్లో కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆయన పట్టించుకుంటాడు. పట్టించుకున్నవాడు ఆయన బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, నిలవబెడతాడు. అటువంటి కార్యాలు మనందరి జీవితాల్లో జరుగునుగాక. ఆమేన్. దేవుడు ఎవరెవరిని పట్టించుకున్నాడు అనే లేఖన భాగాల కంటే నేను అనుకుంటున్నాను ఈరోజు ఒక వ్యక్తి జీవితంలో దేవుడు ఎలా పట్టించుకుంటాడో, వ్యక్తి జీవితం అంతా నేను చూపించలేను, కానీ ఒక ఏడు సంఘటనలు ఒక వ్యక్తి జీవితంలో నుంచి చూపించాలి అని ఆశపడుతున్నాను నేను. ఆ వ్యక్తి పేరు పాత నిబంధన గ్రంథములోని యాకోబు. అబ్రహాము మనుమడు, ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబు జీవితంలో దేవుడు నాయకునిగా ఉండి ఆయన్ని ఎలా పట్టించుకున్నాడో నేను మీకు ఏడు సంఘటనలు చూపిస్తాను. ఇవి చూపిస్తూ ఉండగా ప్రతి విషయంలో కూడా జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మనకు కూడా అలా తోడుగా ఉండేవాడే, అలా మనందరినీ పట్టించుకునేవాడే. అబ్రహామును బట్టి యాకోబును పట్టించుకుంటే ఈ లోకానికి రక్షకునిగా దిగివచ్చిన యేసు ప్రభువును బట్టి మనందరినీ మన పరమ తండ్రి పట్టించుకునేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. రండి, యాకోబు జీవితంలో దేవుడు ఆయన ఎలా పట్టించుకున్నాడో దేవుని వాక్యంలో మీకు చూపిస్తాను. ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. అప్పుడు అతడు ఒక కల కనెను. అక్కడ మనం చూస్తే ఒక నిచ్చెన కనబడుతుంది. పదమూడవ వచనంలో యెహోవా దానికి పైగా నిలిచి నీ తండ్రి అయిన అబ్రహాము దేవుణ్ణి ఇస్సాకు దేవుణ్ణి అయిన యెహోవాను. గమనించాలి, యాకోబుకు దేవుడు నాయకునిగా ఉన్నాడు. అబ్రహామును బట్టి ఇస్సాకును బట్టి యాకోబుకు దేవుడు తోడుగా ఉన్నాడు. అటువంటి యాకోబు ఎప్పుడూ తన ఇల్లు విడిచిపెట్టినవాడు కాడు. కానీ కొన్ని పరిస్థితులను బట్టి తండ్రి తల్లి వెళ్ళిపోమన్నప్పుడు ఆయన వెళ్ళిపోవడానికి తన ప్రయాణాన్ని ఆరంభించి ఒక చోటకు రాగానే అక్కడ ప్రొద్దు గురుంకింది కదా అని చెప్పి ఒక రాయి తీసుకొని తలగడగా పెట్టుకొని ఆయన పండుకున్నాడు. గమనించాలి, తల్లి తండ్రి కావలసిన వారందరూ దాసులు ఆస్తిపాస్తులు అన్నీ ఉన్నాయి అక్కడ. కానీ ఇప్పుడు ఒంటరిగా ఉన్నాడు, ఒక స్థలంలో పండుకున్నాడు. ఒంటరిగా పండుకున్న యాకోబును పట్టించుకున్నవాడు దేవుడు. అందుకే ఒక కల ఇచ్చి ఆ కల్లో దేవుడు కనిపించి తన ప్రత్యక్షతలు ఇచ్చాడు. ఎంతగా పట్టించుకున్నవాడు యాకోబుని. Praise the Lord. ఒంటరిగా ఉన్నప్పుడు నిన్ను పట్టించుకునేవాడు దేవుడు. చాలాసార్లు నీ జీవితంలో లోకంలో చాలామందితో కలిసి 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 ఉండిపోయి దేవుణ్ణి వదిలేస్తావు, నువ్వు దేవుణ్ణి మర్చిపోతావు. అందరూ ఉండడం వలన దేవుని గురించిన ఆలోచన నీకు రాదు.
కానీ ఎప్పుడైనా ఒంటరి అవుతావు చూసావా జీవితంలో? ఒంటరిగా పడుకునే రోజులు, ఎవరితో మనసులో ఉన్న బాధ పంచుకోలేని ఏదో రోజు వస్తుంది. అప్పుడు నీవు గ్రహిస్తావు దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత గొప్ప నాయకుడో, ఎంతగా ఆయన పట్టించుకుంటాడో. యాకోబు ఒంటరిగా ఉన్నప్పుడు, ఒంటరిగా పండుకున్నప్పుడు ఆ యాకోబును పట్టించుకున్నవాడు మన నాయకుడైన దేవుడు. Praise the Lord. రెండోదిగా దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం, లాబాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారం విన్నప్పుడు అతన్ని ఎదుర్కొంటకు పరిగెత్తుకుని వచ్చి అతన్ని కౌగులించి ముద్దు పెట్టుకొని తన ఇంటికి తోడుకొని పోయెను. గమనించాలి, మొట్టమొదటి దానికి కల ద్వారా వచ్చిన దేవుడు అని మనం పేరు పెట్టుకోవచ్చు. కల ద్వారా వచ్చిన దేవుడు చూసారండి, పట్టించుకున్న దేవుడు ఎలా వచ్చాడు చెప్పండి? యాకోబు దగ్గరికి కల ద్వారా వచ్చి వాగ్దానం ఇచ్చాడు. రెండు, ఇలా రాసుకున్నాను నేను, లాబాను ఇంటికి నడిపించిన దేవుడు. ఎక్కడికైతే యాకోబు చేరాలో అక్కడికి దేవుడు యాకోబు నడిపించాడు. ఆ స్థలానికి, ఆ గమ్యానికి దేవుడు నడిపించాడు. ఇలా మనం యాకోబు గురించి చూడొచ్చు. సాధువై గుడారములో నివసించేవాడు. అంటే బయటికి వెళ్ళిన చాలా తక్కువ, తప్పిపోవచ్చు యాకోబు. కానీ తప్పిపోకుండా గమ్యానికి ఎక్కడికైతే చేర్చాలో అక్కడికి దేవుడు చేర్చాడు. లాబాను ఇంటికి నడిపించాడు. మనల్ని కూడా ఏ తీరానికి చేర్చాలో, ఏ గమ్యాలు మనం సాధించాలో ఆ గమ్యాల దగ్గరికి నడిపించే గొప్ప నాయకుడు మన దేవుడు. Praise the Lord. మూడోదిగా దేవుని వాక్యంలో ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం, లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను. గమనించాలి, ఆయన మన దేవుడు, మన నాయకుడైన మన దేవుడు మంచి విషయంలో మాత్రమే కాదండి, మనం చేసే చెడును కూడా పట్టించుకుంటాడు. ఆయన ప్రతీది చూస్తాడు. యాకోబుకు మరి లేయాతో వివాహం జరిగింది. యాకోబుకు రాహేలంటే ఇష్టం. తన మామ అయిన లాబాను చేసిన మోసాన్ని బట్టి మరి లేయాను చేసుకోవాల్సి వచ్చింది. యాకోబు లేయాను ద్వేషించాడు. అది దేవుడు చూశాడు. మీరు గమనించాలి, చూసారా, అది కూడా దేవుడు పట్టించుకున్నాడు. అంటే యాకోబు ద్వేషించడాన్ని కూడా దేవుడు పట్టించుకున్నాడు. గమనించాలి, తన మొదటి భార్య ద్వేషించబడ్డాన్ని దేవుడు చూసి ఆమెను పట్టించుకొని ఆమె గర్భము తెరిచి ఆమెకు లైన్గా నలుగురు కుమారులను ఇవ్వడం జరిగింది. రూబేను, షిమ్యోను, లేవి, యూదా ఎంతగా ద్వేషించబడిందో దేవుడు అంతగా ఆమెను హెచ్చించాడు.
Praise the Lord. కాబట్టి మన మేలుకరమైన విషయాలు మాత్రమే కాదు, మంచి విషయాలు మాత్రమే కాదు, మనల్ని దేవుడు ఎంతగా పట్టించుకుంటారంటే మనకు కావలసిన వారిని మనం ద్వేషించిన అది కూడా చూస్తాడు దేవుడు. కానీ మూడోదిగా రాసుకున్న మాట, లేయాను ద్వేషించుట చూసిన దేవుడు. నెక్స్ట్ ఆదికాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ముప్పై ఒకటి ఇరవై నాలుగు. ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సిరియావాడైన లాబాను వద్దకు వచ్చి, నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని పలుకకుము, జాగ్రత్త సుమీ అని అతనితో చెప్పెను. గమనించాలి, యాకోబును తరుముతూ వస్తున్నటువంటి తన మామ అయినటువంటి లాబానును దేవుడు కలుసుకుని ప్రత్యక్షతనిచ్చి, నీవు యాకోబుతో మంచి మాట్లాడొద్దు, చెడు మాట్లాడొద్దు, జాగ్రత్త సుమి. యాకోబు కొరకు దేవుడు లాబాను హెచ్చరించాడు. నేను రాసుకున్న మాట, లాబానును హెచ్చరించిన దేవుడు. ఇదంతా ఎవరిని పట్టించుకున్నాడో చెప్పండి. దేవుడు యాకోబును పట్టించుకోవడం వల్ల కల ద్వారా వచ్చాడు, గమ్యానికి నడిపించాడు. తన భార్యను ద్వేషిస్తుంటే అది కూడా చూసి తన భార్యకు నలుగురు కుమారులనిచ్చాడు. ఇప్పుడు తన మామ ఏదో అపాయం కలుగు చేద్దామని వస్తే ఆ మామను హెచ్చరించాడు. ఎవరండి ఇంతగా పట్టించుకునేది మనల్ని ఈ లోకంలో? ఆలోచించండి. ఐదోదిగా దేవుని వాక్యంలో ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ముప్పయో వచనం, యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచితిని. గమనించాలి, ఒక గొప్ప ప్రత్యక్షత దేవుడిచ్చాడు. ముఖాముఖిగా దేవుణ్ణి చూడగలిగే ధన్యత. పెనూయేలు అని పేరు పెట్టాడు యాకోబు. యాకోబు పేరు మారిపోయింది. కాబట్టి దేవుడు యాకోబును ఎలా పట్టించుకున్నాడంటే తన ప్రత్యక్షతనిచ్చి పేరు మార్చాడు, ఇశ్రాయేలుగా పేరు మార్చాడు. Praise the lord. అంతగా యాకోబును పట్టించుకున్న దేవుడు ఆయన. ఆరోదిగా ఆదికాండం ముప్పై మూడు నాలుగో వచనం, అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొన పరుగెత్తి అతన్ని కౌగులించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనను. గమనించాలి, ఏశావు యాకోబులు విడిపోయారు. ఆ ఏశావును కలవడానికి మనసంతా భయంతో నిండిపోయింది యాకోబుకి. కానీ దేవుడు యాకోబు భయాన్ని చూశాడు, యాకోబు ఆవేదన చూశాడు. యాకోబును పట్టించుకున్న దేవుడు కాబట్టి అన్న మనస్సులో కార్యం జరిగింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ కౌగులించుకొని ముద్దు పెట్టుకుని ఏడుస్తున్నారు. ప్రియులారా, ఏశావును కలిపాడు దేవుడు, అంటే తన అన్నను కలిపాడు దేవుడు. యాకోబుని ఎంత పట్టించుకున్నాడో గమనించాలి. వార్నింగ్ ఇవ్వడానికి వచ్చిన మామను హెచ్చరించి తన అన్నను కలిపాడు దేవుడు. స్తోత్రం. ఆఖరిగా మనం చూస్తే ఆదికాండం ముప్పై ఐదు ఐదు, వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయము వారు చుట్టూన్న పట్టణముల మీద నుండెను గనుక వారు యాకోబు కుమారులను తరమలేదు.
యాకోబుకు అపాయం కలుగు చేద్దామని అనుకున్న దేవుని భయం యాకోబును బట్టి ఆ పట్టణాల మీద ఉంది కాబట్టి ఎటువంటి అపాయం వారు కలుగు చేయలేదు. అప్పటికే మరి యాకోబు ఇద్దరు కుమారులను కుమారులు చేయరాని కార్యాలు చేశారు అక్కడ. కానీ యాకోబుకు దేవుడు తోడుగా ఉండి ఆ ప్రజలెవ్వరూ యాకోబుని ఏమీ చేయకుండా దేవుని భయం ఆ పట్టణాల మీద ఉంచాడు ఆయన. Praise the lord. ఎంతగా పట్టించుకున్నాడండి దేవుడు యాకోబుని. ఏడు విషయాలు ఇలా ఉన్నాయి. కల ద్వారా వచ్చిన దేవుడు, లాబాను ఇంటికి నడిపించిన దేవుడు, లేయాను ద్వేషించుట చూసిన దేవుడు, లాబాను హెచ్చరించిన దేవుడు, ప్రత్యక్షతనిచ్చిన దేవుడు, ఏశావును కలిపిన దేవుడు, భయము కలుగుజేసిన దేవుడు. Praise the lord. యాకోబును పట్టించుకున్నాడు. ఇంకా చాలా ఉన్నాయండి యాకోబు జీవితంలో, కానీ నేను మీకు ఏడు సంఘటనలు చూపించాను. ఒక మనిషిని దేవుడు ఎంతగా పట్టించుకుంటాడో యాకోబు జీవితాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. వాడ నాయకుడు యోనా దగ్గరకు వచ్చాడు. వాడ నాయకుడు పట్టించుకున్నాడు యోనాని. అందుకే గద్దించాడు, హెచ్చరించాడు, ఉపదేశించాడు. మన నాయకుడు మనల్ని అద్భుతంగా పట్టించుకునేవాడు. ఈ లోకంలో తల్లి కన్నా, తండ్రి కన్నా, కావలసిన వారి కన్నా, స్నేహితుల కన్నా, నీవు ప్రేమించే వారి కన్నా కూడా నిన్ను పట్టించుకునే గొప్ప నాయకుడు ఆయన. ఎవరో పట్టించుకోలేదని బాధపడకుండా, ఎవరో మిమ్మల్ని పిలవలేదని, చూడలేదని, మాట్లాడలేదని బాధపడకుండా, నా దేవుడున్నాడు, నన్ను పట్టించుకుంటున్నాడని ధైర్యంగా బ్రతుకుతూ, ఆనందంతో బ్రతుకుతూ అనేకులను మీరు పట్టించుకోండి, మీరు ప్రేమ చూపించండి. కాబట్టి వాడ నాయకుల్లోంచి ఈ లక్షణం మరి మన ప్రభువులో కూడా మనం చూసాం. ప్రతీది కూడా శ్రేష్టమైన లక్షణమే కదండి. కాబట్టి ఆయన పట్టించుకుంటున్నారు కాబట్టి దిగులొద్దు, భయం వద్దు. యాకోబును ఎలాగైతే నడిపించాడో, యాకోబు కొరకు దేవుడు ఎట్టి కార్యాలైతే చేశాడో అట్టి కార్యాలు మన కొరకు కూడా దేవుడు జరిగిస్తాడు. అంత గొప్ప నాయకుడు, ఆయనకు లోబడి జీవించుదాం. దేవుడు ఈ మాటలు మనందరి హృదయాల్లో ఫలింపజేసి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీరు పట్టించుకునే దేవుడు, మేమే మీకు లోబడం. నీ ప్రేమ చాలా గొప్పది నాయన. యాకోబు జీవితంలో ఏడు సంఘటనల ద్వారా మీ ప్రేమ, మీరు పట్టించుకోవడం ఎంత ఉన్నతంగా ఉంటుందో మీరు మాకు చూపించినందుకు వందనాలు. ఈ ప్రార్థనలో పాల్గొన్న వారిలో మమ్మల్ని పట్టించుకోవడం లేదు ఈ లోకంలో ఎవరు అని ఎవరైతే బాధపడుతున్నారో వారందరినీ ఇప్పుడే దర్శించండి. ఇప్పుడే వారి హృదయాలు దర్శించండి, వారి మనస్సును దర్శించండి, వారి కుటుంబాలను దర్శించండి. మనశ్శాంతినివ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి. మీ కృపలో నడిపించి నీ బిడ్డలు అనేక మందిని పట్టించుకునే వారిగా తయారు కావడానికి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ప్రియులారా, అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. మరి మీ పేర్లు తెలియజేస్తున్నందుకు వందనాలు. చాలామంది పేర్లు నాకు కంఠోపాఠం అయిపోయాయి. మీరు కామెంట్స్లో పెడుతున్నప్పుడు మీ అందరినీ చూసి నేను చాలా సంతోషిస్తున్నాను. వాక్యాన్ని మర్చిపోవద్దు, కుటుంబ ప్రార్థన మర్చిపోవద్దు, వ్యక్తిగత ప్రార్థన మర్చిపోవద్దు. ఎండల్లో జాగ్రత్తగా ఉండండి. పిల్లలకు సెలవులు మరి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి పిల్లల విషయంలో జాగ్రత్త తీసుకోండి. అన్ని విషయాల్లో దేవుడు మీకు తోడైండుగాక. ఈ దినమంతా దేవుడు తన దీవెనలు నిండుగా మెండుగా మీ మీద కలుగు చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.